ఇసుక దందా కోసం గోదావరిని ఎండబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లాది రూపాయల ఖజానాను కొల్లగొడుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుగంటి చందర్తో కలిసి మాజీ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో నీరు లేక ప్రజలు తల్లడిల్లిపోతున్నారని, పంట పొలాలు ఎండిపోయి ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టవా అని ఆయన ప్రశ్నించారు. గోదావరి నదిలో నీరు లేక ప్రజలు పడుతున్న ఇబ్బందులను తమ నాయకుడు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లడం కోసం నలభై డిగ్రీల మండుటెండలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరి గోస పేరిట నూట ఎనభై కిలోమీటర్లు మహాపాదయాత్ర చేపడితే పాదయాత్ర ఉత్తుత్తదే అంటూ విమర్శించడం ఏమిటని ప్రశ్నించారు. కళ్ళుంటే కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి గోదావరి వద్దకు వెళ్లి చూస్తే ఎండిన గోదావరి కనబడుతుందని సూచించారు. ప్రజల కళ్లకు కనబడుతున్న సత్యాన్ని కూడా దాచాలని చూస్తే దాగుతుందా అంటూ కాంగ్రెస్ నాయకులకు అర్థం చేసుకోవాలన్నారు. దబాయింపు మాటలతో, అహంకారపు మాటలతో నిజాలను దాచలేరని గుర్తు గుర్తుంచుకోవాలన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎక్కడ చూసినా రైతులు అరగోస పడుతున్నారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు మరమ్మతులు చేయించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల పంట పొలాలకు సరిగ్గా నీరు అందక రైతులు తీవ్రంగా నష్టపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో సాధ్యం కాని హామీలను ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. మాయమాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ పదవి దక్కించుకుందని, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి డ్యాంలలో నీటిని ఆపాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం తాగు సాగునీటితో సస్యశ్యామలం అయ్యే వరకు ఊరుకునేది లేదన్నారు.
కావాలనే కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇలా పంటలు ఎండిపోతుంటే తమాషా చూస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఖచ్చితంగా చెప్పొచ్చు. మొర్రో అని మొత్తుకుంటున్నారు. మీరు ఇస్తానన్న స్కీమ్స్ సంగతి అటు పక్కకు పెట్టండి, కనీసం నీళ్ళు ఇస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు అనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇదివరకే అనేక సార్లు మా అధినాయకులు కేసీఆర్ గారు కావచ్చు, శాసనసభ వేదికగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కావచ్చు, మా సీనియర్ నేత మంచి అవగాహన ఉన్నటువంటి నాయకుడు హరీష్ రావు గారు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనేక వివరాలను, విషయాలను సభా వేదికగా ప్రజలకు మరి ఎన్నో సందర్భాలలో తెలియజేయడం, ప్రభుత్వానికి కూడా కనువిప్పు కలిగే విధంగా గత శాసనసభలో కావచ్చు, మొన్న ఇప్పుడు జరుగుతున్నటువంటి శాసనసభలో కావచ్చు, చర్చల సందర్భంగా కాళేశ్వరం యొక్క రూపురేఖలను చెప్పినటువంటి విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఈ ప్రభుత్వానికి ఏమాత్రం సోయి ఉంటే అనేక ఈరోజు రోజు అన్ని పత్రికలలో వస్తున్నాయి, ట్యాంకర్ల ద్వారా పొలాలకు నీళ్లు పెట్టుకుంటున్నారు. మరి ఈ డ్యామును నింపాల్సినటువంటి, నీళ్లను ఆపాల్సినటువంటి, పంపింగ్ చేసి అన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను విస్మరించి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఎన్డీఎస్ఏ మీద మరి నెపం పెట్టి దీన్ని రిపేర్ చేయకుండా వాళ్ళు ఎప్పుడో చెప్పిండ్రు, దీన్ని మీరు వెంటనే రిపేర్స్ చేపట్టవచ్చు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మరి నిండు కుండలా ఉన్నటువంటి గోదావరి ఇప్పుడు ఎందుకు ఎండిపోయింది? నిన్నగాక మొన్న కూడా ఇక్కడ నాయకులు, స్థానిక నాయకులు కూడా మేం చెప్పేటి అబద్ధాలట, ఈ పాదయాత్ర ఉత్తదేనట, వాటికనే మనం ఏదో ఆ ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం మాట్లాడుతున్నామని ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు. మీకు నిజంగా సోయి ఉంటే, మీరు ప్రజల పక్షాన ఆలోచించే నాయకులైతే ఈ నిమిషం పోయి గోదావరి పోయి చూసినారు. గోదావరి నుంచి కాళేశ్వరం పోండి, కాళేశ్వరం నుంచి శ్రీరామ్ సాగర్ పోయింది, ఎక్కడన్నా గోదావరిలో నీళ్లున్నాయా? నిజంగా మీకు చెప్పుకోవడానికన్నా కనీసం జ్ఞానం ఉన్నదా? అది కాదు. ఎందుకనంటే సజీవ సాక్ష్యం గోదావరి అంతా కూడా ఎండిపోయింది. మీ మూర్ఖత్వం వల్ల, మీ చాతగాని తనం వల్ల, మీ పనికిమాలిన తనం వల్ల, మీరు రైతుల పట్ల ఆలోచన చేయకపోవడం వల్ల ఈరోజు మరి గోదావరి ఎండిపోయిన మాట వాస్తవం. మరి రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక ఇక్కడ అందుబాటులోకి వస్తున్నది. దాదాపుగా కోట్లాది రూపాయల ఇసుకను మీరు కొల్లగొట్టడం కోసం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం. ఈరోజు ఏదైతే చెక్ డ్యాంల ముంగన కావచ్చు, గోదావరి మొత్తం కావచ్చు, ఈ బ్యారేజ్ల దగ్గర కావచ్చు, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నిర్మితమైనటువంటి అన్ని ప్రాంతాలలో మరి వేలాది కోట్ల రూపాయల ఇసుకను కొల్లగొట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఒక కుట్ర. ఈ కుట్రలో రైతులు చనిపోయినా పర్వాలేదు, పొలాలు ఎండిపోయినా పర్వాలేదు, పంటలు నాశనమైనా పర్వాలేదు, మేం బతకాలే, ఈ ఇసుకను మేము అమ్ముకోవాలి, ఈ ఇసుక అమ్ముకోవడానికి ఎవరు చేస్తే మాకేంది అనేటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నమాట వాస్తవం.
గోదావరి ఎండిపోయింది. గోదావరిలో అనేక మంది కుల వృత్తులు, బెస్తా, గంగపుత్ర, ముదిరాజు కుల వృత్తులు అందరూ కూడా ఆ కులాన్ని నమ్ముకొని, వృత్తిని నమ్ముకొని బతికేటువంటి వాళ్లకు ఉచిత చేపల పంపిణీ కూడా చేసి వాళ్లకు జీవనోపాధిని, జీవనాధారమైంది గోదావరి. ఇవాళ ఆ కుటుంబాల పరిస్థితి, రోడ్డు మీద పడి ఈరోజు గోదావరి ఎండిపోయింది. అందుకే ఈ పరిస్థితికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీ కాబట్టి పదిహేను నెలలుగా కుంటి సాకులు చెబుతూ ప్రతిపక్షం మీద దుమ్మెత్తి పోస్తూ ఎన్నికల సమయంలో ఆడినటువంటి అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా గోదావరిని ఎండిపెడుతున్నారు. కాబట్టి ఈ మాన దగ్గర జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితిని నాయకులు ఎవరు కూడా, ముఖ్యమంత్రి కూడా స్పందిస్తలేడు. కాబట్టి ఇది అందరి దృష్టికి పోవాలనేటువంటి ఒక ఉద్దేశం కొద్దీ గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ నూట ఎనభై కిలోమీటర్ల వరకు పాదయాత్రను చేయడం జరిగింది. దారి పొడవునా ఎక్కడ చూసినా కూడా కరెంటుతోని రైతుల ఇబ్బందులు, నీళ్లు లేక రైతుల ఇబ్బందులు, ప్రతి గ్రామాల నుంచి వెళ్ళి రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితిని మేము కేసీఆర్ గారికి వివరించడం కూడా జరిగింది.
అనంతరం గోదావరి గోస మహాపాదయాత్రలో రామగుండం మాజీ ఎమ్మెల్యేతో పాటు నూట ఎనభై కిలోమీటర్లు నడిచిన బీఆర్ఎస్ నాయకులను మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్లు శాల్వాలతో సన్మానించారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్, కౌశిక్ హరి, మారుతి, గాదం విజయ, కుమ్మర్ శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, సంధ్యారెడ్డి, ఆడప శ్రీనివాస్, రాగం వేణు, కిరణ్, జి సట్టు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.